ఫైనల్గా అయితే నువ్వు పవన్ కళ్యాణ్ విన్ అవ్వాలని కోరుకుంటున్నావు.
లాస్ట్ వరకు వచ్చి లాస్ట్ ఎందుకు అన్నాడు. ఆ, అంతే.
రన్నర్ ఎవరు అవ్వాలని కోరుకుంటున్నావు?
తనైతే తనుజ ఎలాగే మనకు తెలిసిందే కదా, అదైతే ఖచ్చితంగా.
అంతేనా? ఇది కన్నడ వర్సెస్ తెలుగు.
అలానే ఏముందన్న,
నువ్వే అంటున్నావు కదా తెలుగు వాళ్ళకి ఏం పర్లేదు.
తెలుగు గేమే కాకపోతే అలా అంటే నా ఉద్దేశం బట్టి నేను ఫ్యాన్ కాబట్టి ఇప్పుడు తనుజ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు అయినా ఆవిడే నగ్గాలనుకుంటారు, అలా ఎవరి ఉద్దేశం వాళ్ళది. కానీ నేనేంటంటే ఒక తెలుగోడి కింద అందుకని చెప్పి ఒక గోదావరి, అందులోని మా మా ఏరియానే కదా.
ఓకే బ్రో, ఓకే. ఓ గోదావరి
ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ లోపల సెట్ కట్టేసింది మనమే.
మీరే చేసారా?
ఆ సెట్ నేనేసా.
అసలు ఎట్లా ఉంటది బిగ్ బాస్ సెట్ ఏంటి మామూలుగా?
ఇప్పుడు ఒక ఫ్యాక్టరీ ఉంది కదా, ఇప్పుడు మామూలుగా ఒక మిల్ ఫ్యాక్టరీ ఉంది కదా,
ఆ!
ఓకే.
ఖాళీ స్థలం ఉంటుంది కదా, సేమ్ అదంతా అదే, కానీ సెట్ వేస్తాం అంతే మనం లోపల.
హ్మ్. హ్మ్. ఎన్ని రోజులు పడుతుంది ఆ సెట్ వేయడానికి ఏంటి?
అలా సెట్ దాదాపు ఇది ఒక మూడు నెలల స్టార్ట్ చేసాం అనుకో,
మూడు నెలల నుంచి. ఆ!
తీయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
రోజుకు ఒక యాభై మంది.
ఆ!
తీయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
తీయడం కూడా అంతే, తీయడం కూడా టపాటపా తీసేస్తారు ఆల్రెడీ వెళ్ళర్స్ కాడ ఉంది.
ఎప్పుడు తీస్తారు? షూట్ అయిపోయింది ఎన్ని రోజులకి తీస్తారు?
లేదన్న ఇప్పుడైతే ప్రస్తుతానికి వండిచ్చేస్తారు, ఇప్పుడైతే ప్రస్తుతానికి వండిస్తారు, ఇంకా తీయరు నాకు తెలిసిన మటుకు.
చా ఏమి నువ్వు మొత్తం అన్ని ఒకటేసారి బ్రో మేము లోపలికి రావచ్చా?
కోడ్ చెప్పాలని అక్కడ నాకైతే కోడ్ ఉంటుంది, కోడ్లు బట్టి మనం వెళ్ళాలి లోపల.
నన్ను నేను కూడా వస్తాను బ్రో, చెప్పు నీ కోటు.
<laughs> మన ఫోటోలు తీసుకుంటారు ఫస్ట్, మనం అసలు వెళ్ళిపోవడానికి లేదు. ఇప్పుడు వెళ్ళి నాకు కోడ్ చూపెట్టినా మనం వెళ్ళాక ఉంటుంది లోపల. కానీ మా అసిస్టెంట్ ఇక్కడ లేడు, అసిస్టెంట్ ఉంటారు.
ఓకే. మీ ఫోన్ తీసుకుని వెళ్ళిస్తారా అసలు? ఫోన్స్ తీసుకున్నా
వెళ్ళొచ్చు, ఫోన్ తీసుకున్నా ఆల్రెడీ నేను మూడు నెలల ముందే లోపల మొత్తం వీడియో తీసి పెట్టాను నా యూట్యూబ్లో ఆల్రెడీ.
ఎవడు చూస్తలేడు దాన్ని.
నీ యూట్యూబ్లో పెట్టావు already.
నా యూట్యూబ్లో పెట్టా ఆల్రెడీ.
వాడు చూస్తలేడు.
అసలు ఎలా ఉంటుంది లోపల బిగ్ బాస్ ఎయిట్ ఎలా ఉంటుంది చాలా ఇంకా
Okay. Okay. Thank you.
Okay right.
అట్లా బిగ్ బాస్ సంబంధించిన కొన్ని విషయాలు.
ఆల్రెడీ.